అందరికీ నమస్కారం. ఆ, మీ మీకు అంత అందంగా నేను మాట్లాడలేను, నాకు మాటలు అంతేం రావు. ఆ, కానీ ఆ, ఇంకా ఎందుకు నన్ను కంగారు పెట్టకండి. మీ అందరి నుంచి యాక్చువల్గా ఫస్ట్ టైం వింటున్నా ఇలా, నేను ఎప్పుడు తెలియదు ఇలా ప్రెస్ అందరు చూసి ఇలా మాట్లాడతారని. చాలా బాగుంది మీ దగ్గర నుంచి వింటాం మూవీ గురించి అంత డీటెయిల్గా చెప్తున్నారు. చాలా చాలా thanks. First ఆడియన్స్కి పెద్ద thanks ఇంత సక్సెస్ చేసినందుకు. ఆ, మీరు సక్సెస్ చేసి ఇలాంటి ఫిలిమ్స్ని ఎంకరేజ్ చేస్తేనే ఇంకా ఇలాంటి బ్యూటిఫుల్ ఫిలిమ్స్ మనం చూడొచ్చు. సో దానికి thank you. మా డైరెక్టర్ గారికి సార్ అండ్ అరవింద్ స్వామి సార్ది ఫస్ట్ ఎంట్రీ షాట్ ఉంటుంది ప్యారెట్స్తో, அது மட்டும் போதும் எனக்கு ஒரு ஐ ஃபீஸ்டாக இருந்தது. కార్తీ సార్ గురించి ఏం చెప్పాలి, ఏంటండీ మీరు ఇలా ఉన్నారు, మా సినిమాలో డైలాగ్ అది. ఆ, అలానే కరెక్ట్గా సెట్ అవుతుంది సార్కి. ఆ ఇన్నోసెన్స్ ఏంటి, ఆ లవ్ అదంతా ఎలా వస్తుంది మీకు? సో చాలా ఎంజాయ్ చేసాం మీది అరవింద్ స్వామి సార్ పర్ఫార్మెన్స్, చాలా thanks. Rock and Mouli గారు, మీ డీటెయిలింగ్ ఇంకా సూపర్ అండి నిజంగా. అది సోషల్ మీడియాలో కూడా చాలామంది చెప్తున్నారు, చాలా ప్రైజ్ చేస్తున్నారు. Thank you. Yeah, అందరూ మా ఫిలింకి వర్క్ చేసిన అందరికీ చాలా పెద్ద thanks. Audience చూడని వాళ్ళు ఖచ్చితంగా చూ చూడండి, మిస్ అవ్వద్దు. Thank you.
Thank you so much.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.